Hi అండి, welcome to my channel. ఈరోజు జున్ను చేసే విధానం తెలుసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా మీరు కూడా చేసుకోవడానికి చెప్తున్నాను. అయితే ఆవు పాలు జున్ను పాలను తీసుకున్నానండి. వీటితో జున్ను చేసుకోవడానికి మొదటి పాలండి ఇవి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకొని 1 లీటర్కి 1 లీటర్ పాలు పడుతున్నాయి. పై పాలు ఈ 2 ప్యాకెట్స్ అన్నమాట. ఈ బెల్లము తురుముకొని ఈ విధంగా వేసుకొని బెల్లం అంతా కరిగే వరకు మంచిగా కలుపుకొని ఈ సొంటి, పసుపు, మిరియాలు, యాలకులు ఇవన్నీ పొడి చేసుకొని ఆ పొడిని మనం ఆ పాలల్లో వేసి మిక్స్ చేసుకోవాలన్నమాట. కాస్త ఎక్కువే పడుతుందండి. పసుపు కూడా వేసుకొని మంచిగా కలుపుకొని మీకు టేస్ట్ ఈ చేతిలో వేసుకొని కొద్దిగా చూస్తే మీకు టేస్ట్ సరిపోతుందో లేదో తెలిసిపోతుంది. ఆ తర్వాత స్టవ్ వెలిగించి మీరు ఎందులో వండాలనుకుంటున్నారో అందులో నేనైతే ప్యాన్ తీసుకున్నాను. అందులో చిన్న ప్లేట్ పెట్టుకొని వాటర్ పోసుకొని ఈ విధంగా ఆ గిన్నెను కుక్కర్లో పెట్టుకున్నాను, ప్యాన్లో పెట్టుకున్నాను. ఒకసారి మొత్తంగా కలిపేసి దానికి మూత పెట్టి ఆ పైన ఆ కుక్కర్ గిన్నె మూతను కూడా పెట్టుకొని అది గ్యాస్ కట్ లేకుండా పెట్టుకోవాలండి. జస్ట్ అలా అన్నమాట. పెట్టుకొని 1 అవర్ ఉంచాలి. సిమ్లోనే ఉంచితే చక్కగా ఉడుకుతుంది. 1 అవర్ తర్వాత తీసి మనం చూసుకోవచ్చు, కంప్లీట్గా ఉడికిపోతుంది. చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది అన్నమాట, ఆ విధంగా వస్తుంది. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకొని మనం ఈ విధంగా మీ చాయిస్ ఎలాగా మీరు కోసుకోవాలనుకుంటున్నారో ఇలా తీసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారా, చక్కగా తెగుతుంది, మంచిగా వచ్చింది కదా. ఈ విధంగా మీరు కూడా చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you for watching.